హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను mutton fry చేసి చూపిస్తాను. ఈ mutton fry జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కలన్నీ జ్యూసీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, ముక్కలు మంచిగా ఫ్రై అవుతాయి కాబట్టి టేస్టీగా ఉంటుంది. ఈ mutton fry అన్నింటిలోకి బాగుంటుందండి. అన్నం, పుల్కా, రైస్, పూరి అన్నింటిలోకి బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ మటన్ని ముందుగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకున్న మటన్ని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకోండి. ముందుగా ఉడికించుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకోండి. ఒక నాలుగైదు స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ పై ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ముదురు mutton అయితే మాత్రం ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకకపోతే మాత్రం మళ్ళీ ఒక విజిల్స్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదైతే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఇలా ఉడికిన మటన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఎందుకంటే వేసుకోవడం వల్ల ఫ్లేవరే చాలా బాగుంటుందండి. అందుకని ముందుగానే ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి చీలికలు వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఇవి వేసుకొని దీంట్లోకి కొంచెము పుదీనా కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడే వేసుకోవాలి పుదీనా, కొంచెం ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు టమాటాలను, మీడియం సైజ్ టమాటాలను ప్యూరీలా చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీనివల్లనే mutton జ్యూసీగా వస్తుంది, మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటా అంతా మంచిగా ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న mutton ఉంది కదా, ఈ mutton పీసెస్ వరకే వేసుకోవాలండి, ఆ వాటర్ వేసుకోవద్దు. ఈ mutton ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. లైట్గా రెడ్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే mutton పీసెస్ మంచిగా టేస్టీగా ఉంటాయండి, టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలండి. ముందుగా ఒక టూ స్పూన్స్ వరకు అయితే కారం పడుతుంది, మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే దీంట్లోకి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. చివర్లో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి సాల్ట్ అయితే.
అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే కొంచెము mutton masala వేసుకోండి. ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది అది వేసుకోవడం వల్ల. వేసుకొని అంతా ఒకసారి అంతా మంచిగా ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. అంతా మసాలా అంతా ఉడికిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనము mutton ఉడికించేటప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా అంటే ముక్కలు దగ్గరగా వచ్చే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోండి. జ్యూసీగా వస్తుంది గ్రేవీ, ముక్కలు మంచిగా సాఫ్ట్గా అవుతాయి. ఇలా చేసుకోవాలి. ఇలా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ ఇలా అవుతుంది కదా, అప్పుడు దీంట్లోకి పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. పెప్పర్ వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రైలో. ఈ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి ఒక స్పూన్ వరకు పెప్పర్ పౌడర్. అలాగే దీంట్లోకి సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది చివరిలో వేసుకుంటే. ఇలా వేసుకొని ఒక వన్ మినిట్ వరకు అంతా మంచిగా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి. చివరిగా దీంట్లోకి కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. అంతేనండి, ఎంతో జ్యూసీగా టేస్టీగా ఉండే mutton fry అయితే రెడీ అయింది. ఈ mutton fry చాలా బాగుంటుందండి. రైస్, పుల్కా, పూరి ఎందులోకైనా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching Gayatri's Kitchen.